Hello friends, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చాలా ఈజీగా అయిపోయే మూంగ్ దాల్ కిచిడీని ఎలా చేసుకుందామో చూద్దాం. ఈ కిచిడి అనేది చిన్నపిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి హీట్ ఎక్కాక నేను కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. లవంగాలు, చెక్క, స్టార్, అనాస పువ్వు, ఇంకా బగారాకు అవన్నీ వేసి కొంచెం ఫ్రై అయ్యాక అందులో నేను కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో నేను ఒక ఆలు ముక్కను కూడా కట్ చేసి అందులో వేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ కొంచెం బాగా ఫ్రై అయ్యేటట్టు మనం కలుపుతూ ఉండాలి. అవి ఫ్రై అయ్యాక అందులో నేను కొంచెం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ లీవ్స్ యాడ్ చేయడం వల్ల మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు అందులో నేను ముందుగానే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ సాల్ట్ అనేది ముందుగా యాడ్ చేయడం వల్ల మనకి ఇవి అనేవి చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు నేను ఒక 20 మినిట్స్ ముందు నేను రైస్ను మూంగ్ దాల్ని నానబెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు ఈ ఫ్రై దాంట్లో యాడ్ చేస్తున్నాను. అలా యాడ్ చేసి ఒక 2 మినిట్స్ మనం కలుపుతూ ఉండాలి. ఇలా రైస్ని కూడా ఫ్రై చేయడం వల్ల రైస్ అనేది మెత్తగా కాకుండా పలుకుగా ఉంటుంది. ఇప్పుడు నేను అందులో వాటర్ని యాడ్ చేస్తున్నాను. నేను 3 గ్లాస్ రైస్కి 7 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేశాక ఒకసారి మనం కలుపుకోవాలండి. ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి. ఆల్మోస్ట్ కిచిడి అయిపోయిందండి. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఎంతో టేస్టీగా ఉండే మూంగ్ దాల్ కిచిడి రెడీ.